సాక్షి ఛానల్లో మహిళలపై అసభ్యకరంగా మాట్లాడడాన్ని నిరసిస్తూ కావలి కూటమి పార్టీల మహిళలు, మహిళా సంఘాలు నిరసన వ్యక్తం చేశారు. సెల్ఫీ పాయింట్ వద్ద నుంచి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహం వరకు మంగళవారం నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం తెలుగు మహిళా రాష్ట్ర ఉపాధ్యక్షురాలు గుంటుపల్లి శ్రీదేవి చౌదరి, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ పోతుగంటి అలేఖ్య, కావలి పట్టణ టీడీపీ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగం మీడియాతో మాట్లాడారు. మహిళల పట్ల అనుచితంగా ప్రవర్తించిన వారిని కఠినంగా శిక్షించాలని, సాక్షి టీవీ ఛానల్ మూసివేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ, జనసేన, బీజేపీ మహిళా నేతలు పాల్గొన్నారు.
ఎంత వాళ్ళకి అంత కొవ్వు పట్టుంటే మాట్లాడతారు, అంత మదం పట్టుంటేనే కదా మాట్లాడేది. ఈ రోజు చూస్తూ ఉన్నాం, నాయకుడిని బట్టే పాలకులు ఉంటారు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి చేసిన వాక్యాలు, జగన్మోహన్ రెడ్డి ముందు ప్రిపేర్ గా చేసిన వీళ్ళకి ఏదైతే ఇచ్చున్నారో దాన్ని బట్టే ఈ సాక్షి టీవీ కూడా ప్రచారం చేస్తూ ఉంది. కేవలం అధికారం లేక ఎప్పుడైతే వీళ్ళందరూ భయపెట్టి బెదిరింపులతోటి వీళ్ళ వీళ్ళతోటి రాష్ట్రం రాష్ట్ర ప్రజలందరూ ఒక సమాధానం ఇచ్చారు, పదకొండు స్థానాలు కేవలం అని చెప్పని. అదే ఉద్దేశంతో సాక్షి ఛానల్ కూడా వాళ్ళు కూడా ఎట్లయినా మేము అధికారంలోకి రావాలని చెప్పనని ఏదైనా నోటికి ఎట్లా వచ్చినట్టుగా దుర్భూషణాడటం మనం అందరం గమనించాం. దీనికి సాక్షి టీవీ ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఒక్క మహిళకి కూడా బాధాతప్తంగా హృదయంగా ఉంది. సాక్షి టీవీ వెంటనే బ్యాన్ చేయాలని చెప్పనని అధికారికంగా మా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో కావలి శాసనసభ్యులు దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ రోజు తెలుగుదేశం పార్టీ మహిళా అధ్యక్షురాలు షబీనా గారి వాళ్ళ ఆధ్వర్యంలో ఈ రోజు కావలి పట్టణ తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన మహిళలందరూ కూడా వచ్చి ఈ రోజు ఈ కార్యక్రమంలో కేవలం మహిళలకి ఒక ఉన్నతమైన స్థానం ఇవ్వాలి, ఉన్నతమైన గౌరవం ఇవ్వాలా, లేకపోతే ఒక గౌరవంగానే మాట్లాడాలా. ఇంత హేళన చేసి అది వేస్ట్ అని చెప్పాలంటే మాకు మాకు చెప్పడానికి మాకు చాలా బాధగా ఉంది.
మన జనసేన మహిళలు, బీజేపీ మహిళలు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. ఈ ఈ ర్యాలీ చాలా బాగా ఘనంగా, అంటే చాలా మహిళలు అందరూ మాకు తోడుగా నిలుచుకొని ఈ రోజు ఉమ్మడిగా మేమందరం కలిసి ఈ రోజు ర్యాలీ బాగా చేసుకున్నాము. అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
భాగంగానే ఈ రోజు అమరావతి మహిళల్ని కించపరిచేలాగా సాక్షి ఛానల్లో వాళ్ళని వేశ్యలు అనటం అనేది వాళ్ళ దిగజారుతనానికి ఇది ఒక పరాకాష్ట. అదే అమరావతిలో నాకు తెలిసి జగన్ రెడ్డి సొంత ఇల్లు ఉంది అంటే వాళ్ళ ఆవిడేంటి, వాళ్ళ అమ్మకు ఒక విల్లా ఉంది అంటే వాళ్ళ అమ్మ ఏంటి, వాళ్ళ చెల్లెలకి ఒక విల్లా ఉంది అంటే మరి వాళ్ళ చెల్లెలేంటి? మా నోటితో మేము చెప్పము. వాళ్ళ ఇంట్లో వాళ్ళు, వాళ్ళ ఇంట్లో ఉన్న ఆడపడుచులు కూడా అదే అమరావతిలో ఉన్నారని జగన్ రెడ్డి మర్చిపోయాడా? లేకపోతే ఫ్లోలో వాళ్ళ కింద పనిచేసే తొత్తులందరూ మా నాయకుడు కూడా అక్కడే ఉంటాడన్న మాటని మర్చిపోయారో, లేకపోతే ఈ మధ్య తాడేపల్లిలో కాకుండా బెంగళూరులో ఉంటున్నాడు కాబట్టి పాపం ప్లేస్ మార్చాడు, ఈ ఇల్లు వాళ్ళ ఇల్లు కాదనుకున్నారేమో. ఇది ఒక రకంగా ఒక పక్క సాక్షి మీడియాలో మహిళల్ని కించపరిచేలాగా మాట్లాడుతూ వాళ్ళ చేత క్షమాపణ చెప్పండి అని ఒక పక్క చెప్పించండి అని ఒక పక్కన చెప్తుంటే, ఈ లోపు సజ్జల రామకృష్ణారెడ్డి మరి ఇంకా ఆయన ఎవరి మధ్యలో బతుకుతున్నాడో, ఏ సంకర జాతాల మధ్యలో బతుకుతున్నాడో మాకైతే తెలియదు. కానీ మరి వాళ్ళ ఆవిడ సంకర జాతో, లేకపోతే వాళ్ళ కోడలు సంకర జాతో, లేదా బయటకు వస్తే ఆయన చొక్కా పట్టుకొని తిరుగుతున్న ఒక మాజీ మంత్రి విడదల రజని ఏ సంకర జాతో మాకైతే అర్థం కావటం లేదు. సంకర జాతాల మధ్యలో తిరుగుతూ ఆయనకి సంకర జాత అంటం అనేది ఒక అలవాటుగా అయినట్టుంది. ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. మేము మాటలతో బెదిరించే ప్రభుత్వం కాదు మాది, చేతలతో చూపిస్తాం. అదే కావల్లో ఉన్న ఎక్స్ ఎమ్మెల్యే కూడా ఒక పక్క మొన్న మన ఎమ్మెల్యే గారు అంత పెద్ద మీటింగ్ పెట్టి పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ పెట్టి నువ్వు ఇంత అన్యాయం చేశారా అయ్యా, ప్రజల డబ్బు ఇంత దోసేసుకున్నారయ్యా, దీనికి సమాధానం చెప్పయ్యా అంటే ఆ సమాధానం చెప్పటానికి బదులు హార్బర్కి ఎంత ఇచ్చావు, ఒరే అసలు ఉన్నదానికి ఒక ఎల్కేజీ క్వశ్చన్ వేశారు మా ఎమ్మెల్యే. నువ్వు ఒక ఎల్కేజీ క్వశ్చన్ కే నువ్వు సమాధానం చెప్పకపోతే ఫ్యూచర్ లో నిన్ను నిన్ను అడిగే క్వశ్చన్లకి, నీ అవినీతిని బయట పెట్టే వాటికి నువ్వు ఏమి సమాధానం చెప్తావు ప్రతాప్ రెడ్డి? ఇప్పటి నుంచి చూసుకో. ఇంకా క్వశ్చన్ ఇప్పుడు ఎల్కేజీ క్వశ్చన్ తో స్టార్ట్ చేశారు మా ఎమ్మెల్యే. రేపు ఏ రకంగా నిన్ను అడుగుతారు, ఏ రకంగా నీ అవినీతిని బయట పెడతారో నువ్వు చూసుకుంటూ ఉండు. అలానే డైవర్షన్ రాజకీయాలు అనేది అంత కరెక్ట్ కాదు.
ఈ అమరావతి మహిళల పైన ఈ విధంగా వ్యాఖ్యలు చేయటం సిగ్గుచేటు. వీళ్ళకి మానవత్వం అనే నైతిక విలువలు అనే లేవు. వాళ్ళలో కూడా ఆడవాళ్ళు ఉన్నారు. అయితే వీటిని ఇప్పటి వరకు కూడా భారతీ రెడ్డి గారు కనీసం ఆ గారు అంటం కూడా వేస్ట్. ఆమె భారత జగన్మోహన్ రెడ్డి భార్య భారతీ రెడ్డి వారు స్వచ్ఛందంగా వచ్చి ఇది వ్యాఖ్యలను ఖండించి ఒక మహిళగా స్పందించినట్టయితే మేము కూడా సంతోషించేవాళ్ళం. కానీ ఆవిడ కానీ వాళ్ళ యాజమాన్యం కానీ సారీ చెప్పకపోగా, ఈ ఖండనలు ఇవ్వకపోగా, నిన్న కొన్ని ఇంకా మిగతా వాళ్ళని కూడా ఎగదోసి పుండు మీద కారం చల్లినట్టుగా ఆ విడదల రజని ఒకటి ఆవిడ మహిళని మర్చిపోయింది. మరి ఆవిడ జర్నలిస్టుల మీద అంత ప్రేమ ఏంటో నాకు అర్థం కావట్లా. గతంలో లక్ష్మీపార్వతి గారికి ఇంటర్వ్యూ తీసుకునేటప్పుడు ఒక కాలర్ ఏదో మాట్లాడాడని చెప్పి అదే సాక్షి టీవీలో ఫైర్ అయ్యాడు ఆ జర్నలిస్టు. మరి ఆ ఫైరింగ్ ఇప్పుడు ఎందుకు లేదు? రామకృష్ణారెడ్డి కృష్ణ రామకృష్ణ ఈ విధంగా మాట్లాడినప్పుడు ఈ కొమ్మినేని ఖండించాలి కదా, ఎందుకు ఖండించలేక ఇంకా ప్రోత్సహించాడు, ఇంకా ప్రొసీడ్ అయ్యాడు ఆ వ్యాఖ్యల్ని. మరి అందుకని అతని మీద యాక్షన్ తీసుకోవడం తప్పేంటి? ఈ సజ్జల ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడా? చెప్పుతో కొట్టారని రాక్షసులన్నీ ఇంకొకటి ఇంకొకటి మాట్లాడతాడా? నువ్వు బయటకు రా, మీ కూటమి నాయకులు శాంతి అంటున్నారు కాబట్టి మేము ఊరుకున్నాం. వాళ్ళు కనుక ఏ మాత్రం మాకు అవకాశం ఇచ్చినా మహిళలు ఒక్కొక్కరు ఒక్కొక్క కాలికలాగా మిమ్మల్ని కాళ్ళతో తొక్కి నరం తీస్తారేమనుకుంటున్నావు? నీ ఇష్టం వచ్చాడు మాట్లాడుతున్నావు. నువ్వు మనుషులు కాదా? మనిషి పుట్టక పుట్టలేదా? నీ ఇష్టం వచ్చాడు చేయడానికి ఎట్టి పరిస్థితుల్లో సీఎం చంద్రబాబు రాజు సీఎం చంద్రబాబు రాజు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి మేము సవినయంగా తెలియజేసుకునేది ఏంటంటే తప్పనిసరిగా వీళ్ళకి శిక్ష విధించేలాగా లీగల్ యాక్షన్ తీసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారిని మరీ మరీ మీరు వేడుకుంటున్నాం. మా కావ్యకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రోజు మేము ఇప్పుడు ర్యాలీ చేస్తున్నాము. ఇది ఇంతటితో ఆగదు, వాళ్ళకి శిక్ష పడేదాకా అన్ని చోట్ల మేము ఉజ్వలంగా చేస్తాము, తప్పనిసరిగా చేస్తాము. లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని నిదానంగా ఉండండి, నెమ్మదించండి అనబట్టి మాత్రం ఉన్నాం. లేకపోతే తొక్కి పారేస్తాం ఒక్కొక్కళ్ళు. వైసీపీ వాళ్ళకి ఓడిపోయి అది వాళ్ళు ఓర్చుకోలేక ఏదో ఒక విధంగా ప్రజలని, మనుషుల్ని హింసించాలని వాళ్ళు ఈ విధంగా కంకణం కట్టుకున్నారని నేను తెలియజేస్తాను.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok, Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.